ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోని క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 26వ అధ్యాయము 8వ వచనము. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. దావీదు అంటున్నటువంటి మాటలు, నీ నివాస మందిరము, నీ తేజోమహిమ నిలుచు స్థలము నేను ప్రేమించుచున్నాను అని అంటున్నాడు దావీదు గారు. ఎక్కడ నివాసం చేస్తాడంటే దేవుడు దేవుని మందిరములో నివాసం చేస్తాడు. హబక్కూకు 2:20లో ఆయన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు, పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. ఇక్కడ దావీదు గారు కూడా నీ నివాస మందిరమును, నీ తేజమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. దేవుని మందిరములో నివాసము చేస్తూ ఉన్నారు. దేవుడు ఈ మందిరం పైన తేజమహిమ నిలిచేటువంటిదిగా కనిపిస్తూ ఉన్నది. ఈ మందిరాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మీ నివాసమును నేను ప్రేమిస్తూ ఉన్నాను. ఈ మందిరములో మీ మహిమ ఉన్నది, ఈ మందిరము పైన మీ మహిమ ఉన్నది, నేను ప్రేమిస్తూ ఉన్నాను అని దావీదు గారు అంటున్నటువంటి మాటలు. ఈ లోకములో నాకు ప్రాముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటిది మీ మందిరాన్ని ప్రేమించడమే, నాకు వేరొకటి నాకు వద్దు అని అంటున్నటువంటి మాటలు మనము ఇక్కడ చూస్తూ ఉంటాం. ఈ అధ్యాయములో 26వ అధ్యాయము 1వ వచనంలో, యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. దేవుని మందిరమే కావాలి, దేవుని ప్రేమించేదే కావాలి, దేవునితో సహవాసమే కావాలి, దేవునితో నడిచేదే కావాలి, దేవుని వాక్యమే కావాలి, దేవుని ప్రజలే కావాలి. దేవుని యందే నమ్మిక ఉంచుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. యథార్థమైనటువంటి జీవితము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము. నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నన్ను పరీక్షించాయా, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము అని దావీదు గారు అంటున్నటువంటి మాటలు. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎలాగున్నాడంట? యథార్థమైనటువంటి ప్రవర్తనగా ఉన్నాడు. దేవుని యొక్క కృప తన కన్నుల ఎదుట ఉంచుకున్నాడు. సత్యమును అనుసరించి నడుచుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు.
ఇలాగున్నటువంటి జీవితము మరి లోకము కనిపిస్తుందండి? తన కన్నులకు కనిపించదు. మరి ఎవరు కనిపిస్తారు? దేవుని నివాసము కనిపిస్తుంది, దేవుని మందిరము కనిపిస్తుంది, దేవుని మహిమ కనిపిస్తుంది, దేవుని యొక్క నమ్మకత్వము కనిపిస్తుంది. దేవుడు నిలిచేటువంటి తేజోమహిమను చూస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. తన కన్నుల ఎదుట సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాడు. నివాసము చేస్తూ ఉన్నాడు. దేవుడు తన యొక్క పరిశుద్ధ ఆలయములో నివాసము చేస్తూ ఉన్నాడు. అది గుర్తెరుగుతూ వచ్చినాడు. నేటి దినాల్లో దేవుని మందిరం అంటే చాలా వెనుకంజలో ఉంటారు, సోమరితనంలో ఉంటారు, బద్ధకంగా ఉంటారు, మందిరానికి రావడానికి లేటుగా వస్తారు. అనేక రకాలుగా మందిరాన్ని ప్రేమించే విషయంలో ఆసక్తిగా ఉండరు. మందిరములో ఏముంది, మందిరం వైపు ఏముంది అని అనుకుంటూ ఉన్నటువంటి వారుగా ఉంటారు. అనేకమైనటువంటి తలంపులు, అనేకమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి వారుగా కనిపిస్తూ ఉన్నారు నేటి సమాజంలో క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు. ఈ పరిశుద్ధ ఆలయంలో దేవుడు నివాసము చేస్తాడు. నివాసము చేస్తారంటండి. నివాసం చేస్తున్నటువంటి దేవుని దగ్గరికి వచ్చి దేవుని ప్రేమిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవునితో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునితో ముచ్చటించుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని యొక్క అడుగు జాడలో నడవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు దావీదు గారు. ఈ లోకము నాకు అక్కర్లేదు, ఈ లోకము నాకు అక్కర్లేదు అంటున్నటువంటి మాటలు. 4వ వచనంలో, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను, నిర్దోషిని నా చేతులు కడుగుకొందును. యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్యకార్యములను వివరింతును. యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. పాపులతో నా ప్రాణము చేర్చుకము, నరహంతులతో నా జీవము చేర్చుకము. వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చెయ్యి లంచములతో నిండి ఉన్నది. నేను యథార్థవంతుడని నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము. సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నావు, సమాజములలో యెహోవాను స్తుతించెదను. లోకము నాకు అక్కర్లేదు, పనికి మాలిన వారితో నాకు సాంగత్యము అవసరము లేదు, వేషధారులతో నాకు పొందు అవసరము లేదు, దుష్టుల సాంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చెయ్యను, నిర్దోషిని నా చేతులు కడుగుకొందును. యెహోవా మరి నాకు ఇష్టమైనటువంటిది మీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయటమే, మీ నివాసము మందిరమును ప్రేమించడమే, మిమ్మల్ని ప్రేమించడమే, మీ మందిరాన్ని ప్రేమించడము, మీ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలను ప్రేమించడము నాకు ఇదే అవసరమయ్యా. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులతో నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు. నేను యథార్థవంతుడని నడుచుకొనుచున్నాను, పాపులతో నాకు ఇక సంబంధము లేదు.
మీరే కావాలి, మీ ప్రేమ కావాలి, మీ సహవాసము కావాలి, మిమ్మల్ని ప్రేమించే విధానము కావాలి, యథార్థమైనటువంటి ప్రవర్తన కావాలి. నా యొక్క జీవితము సత్యముగా ఉండాలి. యథార్థమైనటువంటి జీవితంలో నా సమభూమి కలిగినటువంటి పాదములలో నా పాదమును నిలిపేటువంటి వాడివిగా ఉండాలి. సమభూమిలో నా పాదమును నిలిపి ఉన్నాను, సమాజంలో యెహోవాను స్తుతించెదను. సమభూమిలో ఉంటూ వచ్చింది తన పాదము. అటు ఇటు తిరిగేటువంటి పాదము కాదు, అటు ఇటు తొట్టిల్లిపోయేటువంటి పాదము కాదు, స్థిరమైనటువంటిది, దేవుడు సిద్ధపరిచినటువంటి భూమిలో ఉన్నది, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి తన యొక్క జీవితము అనుగుణముగా మార్చుకుంటూ ఉన్నాడు. దుష్టులతో నాకు అవసరం లేదు, దుష్టుల సంఘము నాకు అవసరం లేదు, పాపులు నాకు అవసరం లేదు, భక్తిహీనులు నాకు అవసరం లేదు. ప్రభువా, నాకు ఇష్టమైనటువంటిది ఒకటే, మీ బలిపీఠము చుట్టూ పాద ప్రదక్షిణము చేయాలి, మీ బలిపీఠము చుట్టూ మిమ్మల్ని కృతజ్ఞతాస్తుతులతో స్తుతించాలి, మీ బలిపీఠము చుట్టూ మిమ్మల్ని ఆరాధించాలి, మీ బలిపీఠము చుట్టూ తిరుగుతూ మిమ్మల్ని ఘనపరచాలి, మహిమపరచాలి, హెచ్చించాలి, ఘనపరచాలి, పూజించాలి. మీ బలిపీఠము ప్రభా విడిచిపెట్టి ఉండలేడు. మీ బలిపీఠము దగ్గరికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. దేవుని యొక్క బలిపీఠముని ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి వాడు. మనము కూడా ఆయా సందర్భాలలో కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు దేవుని యొక్క బలిపీఠము దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తాం. వాస్తవానికి నిజమే, ఆ ప్రార్థన మనము చేస్తున్నప్పుడు దేవుడు ఆలకించి సమాధానం దయచేస్తాడు. దావీదు గారు దేవుడు కట్టించినటువంటి బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేస్తూ ఉన్నాడు. మన హెబ్రోన్లో కూడా ఇప్పటికీ బలిపీఠము దగ్గరకి వెళ్ళి 1 by 1, 1 by 1 బలిపీఠము చుట్టూరు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఖాళీగా ఉండదు బలిపీఠము. బలిపీఠము చుట్టూ ప్రార్థన చేసేటువంటి వారుగా ఉంటారు. గుంపులు గుంపులుగా ఆ సరిహద్దులలో ప్రార్థన చేసేటువంటి వారిగా ఉంటారు. దావీదు గారు అలాంటి అనుభవంలో వెళుతూ వచ్చినాడు. అలాంటి ప్రత్యక్షత, అలాంటి వైఖరి దేవుడు మనకు కూడా ఇస్తూ వచ్చినాడు. మనము కూడా ఈ ఆదివారము దేవుని యొక్క బలిపీఠము దగ్గరికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా సిలువ వేయబడినటువంటి అనుభవంలో ఉండి, అయ్యక నీకు నాకు లోకముతో పని లేదు, దుష్టులు అవసరం లేదు, అలాగే దుష్టుల యొక్క సంగం అవసరం లేదు, పాపం అవసరం, భక్తిహీనత అవసరం లేదు, ప్రభా ఏది కూడా అవసరం లేదు. నాకు మీ బలిపీఠము కావాలి, మీ మందిరము కావాలి, మీ నివాసము మందిరము కావాలి. అలాంటి బలిపీఠము దగ్గర వచ్చి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తానయ్యా అని మనం ఈ ఉదయకాల సమయంలో మనం అనుకోవాలి, మనము తీర్మానం తీసుకోవాలి. ఈ లోకముతో మనము సిలువ వేయబడాలి. మనము కూడా లోకాన్ని సిలువ వేసేటువంటి వారముగా ఉండాలి.
దావీదు గారు అదే అంటున్నాడు, ఇక నాకేది అక్కర్లేదు, మీ బలిపీఠము చాలు, మీ నివాస మందిరము చాలు, మీరుంటే చాలు. 75లో 23వ వచనంలో ఆకాశమందు నువ్వు ఉండగా నాకు ఈ లోకంలో ఏది కూడా అక్కర్లేదు అని అంటాడు. దేవుడు మాత్రమే కావాలి, దేవుని యందు నమ్మిక మాత్రమే ఉండాలి. దేవునితో అలాగా పెనివేసుకొని పోతూ వచ్చినాడు. అందుకనే దేవుని యొక్క ఉద్దేశాలన్నిటినీ నెరవేర్చేటువంటి వాడు, ఆలోచించేవాడు, దేవునికి ఇష్టడుగా జీవించినటువంటి వాడు దావీదు గారు. మనము కూడా ఈ యొక్క ఆదివారము పునరుద్ధాన దినములో దేవుని సన్నిధిలోనికి మనము కూడా దేవుని నివాసమును ప్రేమించాలి, మందిరాన్ని ప్రేమించాలి, బలిపీఠమును ప్రేమించాలి. దేవుని నివాసము ఈ మందిరము పైన తేజమహిమ నిలుస్తూ ఉన్నది. మనము కూడా దేవుని ప్రేమించే విషయంలో, మందిరాన్ని ప్రేమించే విషయంలో మనము కూడా దావీదు గారిలాగా జీవించాలి. లోకము అక్కర్లేదు, లోకముతో మనకు సంబంధము లేదు. అలాంటి ఆశతో, అలాంటి దృక్పథంతో రావాలి. అయ్యా నన్ను పరీక్షించు, పరిశోధించు, నిజముగా నేను అంటున్నానా, నా అంతరింద్రియములను పరీక్షించు అన్నటువంటి వారు. మనము పెదవుల ద్వారాగా అంటూ ఉంటాం, దావీదు గారు మాదిరిగా అనలేము, పెదవుల ద్వారాగానే ఉచ్చరిస్తూ ఉంటాము. దావీదు గారు అయితే హృదయ అంతరంగముల నుంచి సత్యముతో మాట్లాడుతూ ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. ఈ ఆదివారము మనము కూడా ఆత్మతో సత్యముతో ఆరాధించి ఈ లోకంలో ఉన్నటువంటిది ఏది కూడా మనము అనుభవించకుండా, అయ్యా మీరే నాకు శరణము, మీరే నాకు దిక్కు, మీ నివాస మందిరమే నాకు కావాలి, మీ బలిపీఠమే కావాలి, మీ మహిమను నేను చూడాలి అని దావీదు గారు మాదిరిగా మనము కూడా తీర్మానం తీసుకొని ఈ ఆదివారము దేవుని యొక్క మందిరంలో చేరి దేవుని బలిపీఠము దగ్గర ఆరాధించేవారముగా, స్తుతించేవారముగా దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. దావీదు గారి యొక్క ప్రవర్తన ప్రభా యథార్థమైనటువంటిది, నమ్మకమైనటువంటిది, సత్యము కలిగినటువంటిది. ప్రభా మీ నివాస మందిరంలో ప్రేమిస్తూ వచ్చినాడు. ప్రభా మీ యొక్క సన్నిధిని ప్రేమిస్తూ వచ్చినాడు. మీ బలిపీఠము దగ్గర చేరి కృతజ్ఞత స్తుతులు ఆరాధించినటువంటి వాడుగా ఉన్నాడు. లోకము అవసరం లేదు అని అన్నటువంటి విధానము మేము చూస్తూ ఉన్నాం. ప్రభా మా జీవితంలో కూడా ప్రభా మేము కూడా లోకముతో వచ్చి ప్రభా అనేక రకాలుగా నష్టము తెచ్చుకుంటూ ఉన్నాం. దావీదు గారి మాదిరిగా మేము జీవించలేకపోతూ ఉన్నాం. మీ మందిరాన్ని ప్రేమించేవారముగా, మీ యందు నమ్మిక ఉంచేవారముగా, మీ బలిపీఠము దగ్గర చేరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారముగా, ఆరాధించేవారముగా వాక్యం వింటున్న ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరికి లోతైనటువంటి అనుభవములతో నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు ఈ ఆదివారమున ఆత్మతో సత్యముతో దావీదు గారి మాదిరిగా మీ బలిపీఠము దగ్గర చేరి ఆరాధించి బిడ్డలు మమ్మల్ని సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.